నిర్గమకాండములో చెప్పబడిన మహా సంఘటనలు, మోషే నాయకత్వం, ఎర్ర సముద్రం విడిపోయిన అద్భుతం, 10 ఆజ్ఞలు, ఇవి నిజంగా ఎక్కడ జరిగాయో అనేక శతాబ్దాలుగా పండితులు, చరిత్రకారులు వాదిస్తూ వచ్చారు. చాలామంది ఇవన్నీ ఈజిప్ట్లోని సినాయి పర్వతంలోనే జరిగాయని నమ్మారు. అయితే తాజాగా వెలుగులోకి వచ్చిన కొన్ని కనుగొనికలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. ముఖ్యంగా దేవుణ్ణి నమ్మని నాస్తిక శాస్త్రవేత్తల్ని కూడా. సౌదీ అరేబియాలోని ఉత్తర ప్రాంతంలో పరిశోధన కోసం ఒక అంతర్జాతీయ బృందం వెళ్ళింది. వీరిలో చాలామంది నాస్తికులు. వీరి ఉద్దేశ్యం బైబిల్ను నిరూపించడం కాదు, కేవలం రాళ్లు, భూభాగం, పురాతన వ్యాపార మార్గాలు అధ్యయనం చేయడం మాత్రమే. కాని ఎడారిలో వారికి కనిపించిన కొన్ని విషయాలు నిర్గమకాండంలో వర్ణించిన సంఘటనలను అక్షరాలా గుర్తుచేశాయి. అక్కడ వారికి ఒక పర్వతం కనిపించింది. ఆ పర్వతం శిఖరం పూర్తిగా నల్లగా కాలిపోయినట్టుంది. కాని ఆ ప్రాంతంలో అగ్నిపర్వతాలు లేవు, బూడిద లేదు, లావా గుర్తులు లేవు. బైబిల్లో నిర్గమకాండము 19:18లో యెహోవా అగ్నిలో నుండి దిగివచ్చెను గనుక పర్వతము పొగతో నిండెను అని ఉంది. సౌదీ అరేబియాలోని Jabal al Lawz అనే ఈ పర్వతం ఆ వాక్యానికి అచ్చుగుద్దినట్టుగా కనిపించింది. పర్వతం నుంచి దూరంగా వారు మరో ఆశ్చర్యాన్ని చూశారు. 40 అడుగుల ఎత్తులో ఉన్న ఒక భారీ రాయి మధ్యలో పక్కాగా చీలిపోయి ఉంది. చుట్టూ నీరు ప్రవహించినట్టు ఉన్న లోపలు, గీతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాని ఇది ప్రపంచంలో అత్యంత ఎండిపోయిన ప్రదేశాల్లో ఒకటి. వర్షం అరుదుగా పడుతుంది. నిర్గమకాండము 17:6లో దేవుడు మోషేతో రాయిని కొట్టు, నీరు బయలుదేరును అని అన్నాడు. ఆ వివరణకు ఈ రాయి అద్భుతంగా సరిపోతుంది. అదేకాక పర్వతం అడుగున పెద్ద బండరాళ్లపై చెక్కబడిన ఎద్దులు, ఆవుల చిత్రాలు కనిపించాయి. ఆ జంతువులు ఆ ప్రాంతంలో సహజంగానే లేవు. కాని నిర్గమకాండము 32వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు మోషే కోసం ఎదురుచూడలేక బంగారు దూడను చేసి ఆరాధించిన సంఘటన ఉంది. ఈ చిత్రాలు ఆ సంఘటనను గుర్తుచేస్తున్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన మరో విషయం, పర్వతం చుట్టూ వరుసగా అమర్చిన పెద్ద రాళ్లు. బైబిల్లో దేవుడు మోషేతో ప్రజలు పర్వతానికి దగ్గర రాకుండా బౌండరీలు ఏర్పాటు చేయుము, నిర్గమకాండము 19:12 అని చెప్పాడు. ఈ రాళ్లు ఆ బౌండరీలాగే కనిపిస్తున్నాయి. అందుకే ఈ కనుగొనికలు దేవుణ్ణి నమ్మని శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరుస్తున్నాయి. వీరు బైబిల్ను నిజం చేయడానికి రాలేదు. కాని ఇప్పుడు ఇవన్నీ నిర్గమకాండము కథను సరైన చారిత్రక స్థానంలో ఉంచుతున్నట్టు అనిపిస్తోంది.